శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? పూజ అది చేసుకున్నారా? ఇంకా పూజ చేసే హడావిడిలో ఉన్నారా? చలి ఎక్కువగా ఉంటుంది, అందరి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువ చల్లో అది తిరగకుండా చిన్నపిల్లలకి అది మంకీ క్యాప్లు స్వెట్టర్లు వేయండి. అంటే ఇవన్నీ మీకు తెలుసు, నేను చెప్తున్నాను. అయితే నేను నిన్న జీవితం తొందరపాటుతనం వద్దు, ఎవరు సూసైడ్లు అవి చేసుకోవద్దు అని చెప్పాను కదా. అయితే నేను పెట్టిన వెంటనే నేను ఇప్పుడు అదే ఉద్దేశంలో ఉన్నాను. ఈ లోపల మీ వీడియో చూశాను. పెట్టిన 10 నిమిషాలకే, అప్లోడ్ చేసిన 10 నిమిషాలకే నేను అనుకుంటున్నానని ఒక పెద్ద ఆవిడే, పిల్ల అది పెళ్ళికి అది వచ్చిందిట, పిల్ల పెళ్ళి అని ఆలోచిస్తున్నాను, నాకు సుఖం లేదు, నేను లేకుండా ఉంటే కొంతమంది సుఖపడతారు ఇలాగా అని పెద్ద మెసేజ్ పెట్టారు. నాకు భయం వేసింది, ఇదేంట్రా బాబు అని. వద్దండి, అలాంటి ఆలోచనలు మానుకోండి ప్లీజ్ అని చెప్పి చాలా చెప్పాను నేను కూడా. మీరు ఎన్ని చెప్పినా నాకు ఇదే ఇది అనిపిస్తోంది, నేను ట్రై చేస్తున్నాను మీ వీడియో చదివి, కానీ మళ్ళీ నేను ఆ ఆలోచన మానుకోలేకపోతున్నానని పదే పదే ఇంకా మెసేజ్లు పెడుతున్నారు. నాకు భయం వేసి ఇంకా ఒక దానికి రిప్లై ఇచ్చి ఆవిడకి ధైర్యం చెప్పి ఇంకా ఊరుకున్నాను. చిన్నపిల్లలు తొందరపాటుగా చేస్తున్నారనుకుంటే పెద్దవాళ్ళు కూడా అలాగే చేస్తే ఎలాగండి? అసలు ఆత్మహత్య మన సనాతన ధర్మం ప్రకారం మహాపాపం. వాళ్ళకి మరు జన్మలో ఇంతకి ఈ జన్మలో ఈ కర్మ అనుభవిస్తున్నాము అని బాధపడుతుంటే ఆత్మహత్య చేసుకుంటే ఈ జన్మలో అనుభవిస్తున్న కర్మకి ఇంకా కొన్ని రెట్లు బాధను అనుభవించవలసిన జన్మ వస్తుంది. ఒక్కో చోట పిశాచ జన్మ కూడా వస్తుంది. అందుకని ఆత్మహత్య ఆలోచన అన్నది మంచి ఆలోచన కాదు. ఆవిడకి ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే ఇప్పుడు రకరకాల ఆశ్రమాలు ఉన్నాయి, వెళ్ళి అక్కడ స్వచ్ఛందంగా ఏమైనా సేవ చేస్తానండి నేను అని చెప్పి అందులో చేరిపోతే మీ భోజన సదుపాయాలు, అక్కడ పడుకోవడం అన్నీ వాళ్ళే చూసుకుంటారు మిమ్మల్ని. ఆ ఆశ్రమంలో వాళ్ళే మిమ్మల్ని అన్నీ చూసుకుంటారు మీకు ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే. అంతేకాని ఆ వయసుకు వచ్చిన తర్వాత నేను పోతాను పోతాను అని నేనేదో వీడియో పెట్టాను కదా అని అలా నన్ను ఎమోషనల్గా మీరు అలా చేయడం తప్పు. నాకు చాలా బాధ అనిపించింది. అసలు అలాంటి ఆలోచనలే తప్పు. చావు దేనికి పరిష్కారం కాదు.
అది అందరూ గుర్తించండి. చిన్నపిల్లలు ఏదో ఆవేశంతో చేస్తున్నారు అనుకుంటే కొంత వయసు వచ్చాక కూడా అలాగే ఉంటే ఎలాగా? అంటే మీ పరిస్థితులు మిమ్మల్ని బాధ కొద్దీ ఆ పనికి ఉసిగొల్పేలా చెయ్యొచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. మరి మీ కుటుంబ సభ్యులు అందరూ మీకు వ్యతిరేకంగా ఉండడం చాలా విచారకరం. మీ పరిస్థితి బాగుండాలని, మీకు అలాంటి ఆలోచన రాకూడదు అని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకున్నాను కూడా. ఎందుకంటే ఇంకా నేను ఎంత చెప్తున్నా మీరు పదే పదే అవే మెసేజ్లు పెట్టడంతో నాకు అసలు ఏం చేయాలో అన్నది కూడా తెలియలేదు. ఎవరు అలాంటి ఉద్దేశాలతో ఉంటే అది కరెక్ట్ కాదు, అలా ఉండకండి, అదే నేను చెప్పేది. ఇప్పుడు మనం ఎవరికైనా ఉపయోగపడాలి, లేదు ఎవరికి ఉపయోగపడదు, అందరూ మనల్ని విసిగించేస్తున్నారు అనుకుంటే మన జీవితాన్ని మనమే ఉన్నన్నాళ్ళు సవ్యంగా ఉండేలాగా నిర్మించుకోవాలి. చెప్తున్నాను కదా, చక్కగా ఏ ఆశ్రమంలోకైనా వెళ్ళి చేరండి, వాళ్ళే మిమ్మల్ని అన్నీ చూసుకుంటారు. మీ ఒంట్లో ఓపికను బట్టి మీరు వాళ్ళకి సర్వీస్ చేయొచ్చు, వడ్డింపు చేయడం, కూరలు తరగడం, వాళ్ళకి ఏమైనా ఇంకా మీకన్నా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి చేయూతగా నిలబడడం, అలాంటివన్నీ చేసుకోవచ్చు కదా, ఎవరూ లేరు మీకు అనుకుంటే. అందుకని అలా ఉండొద్దని దయచేసి చెప్తున్నాను. నేనేదో చెప్తే నేను చేసేసుకుంటానని నాకు పదే పదే కామెంట్లు పెట్టడం కూడా నాకు చాలా బాధ అనిపించింది. అసలు నేను ఈ టాపిక్ చేయడం వల్ల కదా ఇలా వచ్చింది అనుకున్నాను. కానీ మొన్న ఈ మధ్య రీసెంట్గా నారాయణలో పిల్లవాడు అలా ఆత్మహత్య చేసుకున్నాడంటే భరించలేక, అయ్యో చిన్న పిల్లలే 17 ఏళ్ళ కన్నా ఉండవు అని బాధ వచ్చి చేశాను. అదండి, ఎవరు అలాంటి ఆలోచనలు మానేయండి. ఆత్మహత్య పరిష్కారం కాదు. ఒకవేళ అలా చేసుకున్నా చాలా దుర్భరమైన జన్మ ఎత్తవలసి వస్తుంది, లేకపోతే ఎటూ కాకుండా ఉండిపోతారు కూడా, చిప్పగా పిశాచి జన్మలాగా. అందుకని ఇవాళ నేను ఇంతకన్నా మాట్లాడలేకపోతున్నాను. నిన్న పదే పదే ఆ కామెంట్స్ అవి చూసి నాకు చాలా ఏంటోగా అనిపించింది. తర్వాత రేపు మరిన్ని కొత్త మాటలతో మీ ముందుకు వస్తాను. నా ఈ బాధను మీరు అర్థం చేసుకోండి. ఉంటాను మరి, మీ అభిప్రాయం తెలియచేయండి. మీ విజయ పన్నాల.